వల్ల ఇప్పుడు చనిపోయిన వ్యక్తి లాంటి పర్సనాలిటీని ఇందులో తోసి మూసేయటం ఈ డివైస్ తలుపులు కదిలించటం అంత ఈజీ కాదు సార్ కావాలంటే మీరే ఒకసారి ట్రై చేసి చూడండి మా మ్యూజియంలో ఉన్న ప్రాపర్టీస్ అన్ని డ్యామేజ్ అయ్యాయి సార్ ఇది ఖచ్చితంగా ఒకళ్ళు చేసిన పని మాత్రం కాదు కారణం ఒక అమ్మాయి ఏముంటున్నావురా అవునన్నా మన చనిపోయే అరగంట ముందు నాకే కాల్ చేశాడు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అమ్మాయి తగిలింది తను ఏ ప్లేస్కి తీసుకెళ్తే బాగుంటుందో చెక్ చేసి చెప్పరా అని నాకు కాల్ చేశాడు నేనే మ్యూజియంకి తీసుకెళ్తే బాగుంటుందని చెప్పానన్నా అంటే తనే ఖచ్చితంగా మన అరవింద్ చావుకు కారణం అన్నా ఎందుకు నన్ను పిలిపించారు సార్ తల వచ్చేత ముందుకురా ఎదురు మాట్లాడుతున్నావేంటి ముందుకురా వచ్చి చేతులు పెట్టు బాగా నొక్కి పెట్టమ్మా ఫారెన్సిక్ రిపోర్ట్ లో ఈటి మీద నీ ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయని ప్రూవ్ అయింది దీనికి నువ్వేమంటావు నీ అంతటి నువ్వే కన్ఫెస్ చేస్తే మంచిది డిఎస్పీని ఆయన బ్రదర్ని ఎందుకు చంపావు

రండి సార్ ఇతను మన ఫొరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళ హెడ్ సార్ మన ఫారినర్ మిస్సింగ్ లో భాగంగా ఫోరెన్సిక్ టెస్ట్ లో భాగంగా చేపట్టం చూసుకోవయ్యా దివ్య తీసుకొచ్చిన స్కెలిటన్ దాదాపు నూట ఇరవై సంవత్సరాల క్రితం జీవించిన ఒక అమ్మాయిది షాకింగ్ న్యూస్ ఏంటంటే ఆ అమ్మాయి అనాటమీ దివ్య అనాటమీ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది అయితే ఈ మర్డర్ చేసింది ఎవరై ఉంటారు ఆత్మే దయ్యం రూపంలో వచ్చి ఇదంతా చేసిందని మా కట్టిన ఏంటే నీ కహానీలు ఇన్వెస్టిగేషన్ లో అసలు సీరియస్నెస్ లేకపోతే ఎలా దయ్యానికి కాళ్ళు చేతులు కూడా ఉంటాయా మరైతే ఫింగర్ ప్రింట్స్ ఎక్కడ నుంచి వచ్చినట్టు సంబంధం లేకుండా మాట్లాడుకో రోజు రోజుకి ఈ కేసు కాంప్లికేట్ అవుతుంది ఈ కేసులో క్లారిటీ వచ్చేంత వరకు నువ్వు ఈ ఊళ్ళోనే ఉండాలి అసలు ఏంటి దివ్య ఇదంతా ఏవేవో కథలు చెప్తున్నావు అన్నయ్య నువ్వు నన్ను కొంచెం గా వాచ్ చేస్తావా రాత్రి నేను నార్మల్గా ఉన్నానా లేదంటే వేరేలా రియాక్ట్ అవుతున్నానా అని కొంచెం అబ్జర్వ్ చేస్తావా ప్లీజ్ అసలు నువ్వు చెప్పేదానికి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా నాకు అర్థం కావట్లేదు